హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి వీడియో, అది రెండు ఇల్లులు కట్టుకోవడానికి అనువుగా ఉన్న మంచి సైట్ అయితే అమ్మకానికి వచ్చింది. ఆ సైట్ వివరాలు ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. తెలియజేసే ముందు ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవడానికి ఇబ్బంది పడుతున్నారు అనేసి అంటే మీ ఇల్లు కానీ, మీ సైట్ కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, అలాగే మీ పొలం కానీ, ఎక్కడైనా మన కాకినాడ కానీ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా సరే మీరు అమ్ముకోవాలి అనేసి అంటే, అమలాపురం కానీ ఎక్కడైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. మీ ప్రాపర్టీ ఏ ఇబ్బంది లేకుండా అమ్ముడుపోయే ప్రయత్నం మాత్రం చేద్దాం ఫ్రెండ్స్. మీరు చేయవలసింది ఏమీ లేదు ఫ్రెండ్స్, ఒకే ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి మంచి ధరలో లభిస్తుంది కాబట్టి ఈ సైటు, ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. అమలాపురంలో చాలా అద్భుతమైన సైట్ అనేసి చెప్తాను. ఇది మన ఎర్ర వంతెన ఉన్నది కదా ఫ్రెండ్స్, అమలాపురం ఎర్ర వంతెన ఉన్నది కదా, ఆ ఎర్ర వంతెన దగ్గర ఈ సైట్ అయితే ఉంది friends. Just main road, main రోడ్డుకి ఒక ఇల్లు ఉంటుంది, దాని వెనకాలే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. దీనికి ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్. ఇది కరెక్ట్గా ఐదు సెంట్లున్నర, కరెక్ట్గా ఐదు ఐదు సెంట్లున్నర. అదే గజాల లెక్కను చూసుకుంటే రెండు వందల యాభై ఎనిమిది గజాలు సైట్ ఫ్రెండ్స్ ఇది. అలా రెండు సైట్లుగా విభజించుకోవచ్చు ఫ్రెండ్స్. రెండు సైట్లుగా చూసుకోవాలి అనేసి అనుకుంటే నూట ఇరవై తొమ్మిది గజాలు ఒక సైట్ వస్తుంది, అలాగే ఇంకోటి నూట ఇరవై తొమ్మిది గజాల సైట్ వస్తుంది. దాని కొలతలు వచ్చేసరికి మెయిన్గా యాభై నాలుగు ఇంటూ నలభై మూడు, యాభై నాలుగు వెడల్పు, పొడవు వచ్చేసరికి నలభై మూడు. అలా చూసుకుంటే యాభై యాభై నాలుగు రెండు భాగాలుగా విడదీస్తే మనకి కరెక్ట్గా ఎంత వస్తుంది అనేసి అంటే ఇరవై ఏడు ఇంటూ నలభై మూడు వస్తుంది ఫ్రెండ్స్. ఇరవై ఏడు వెడల్పు, నలభై మూడు లోతు వస్తుంది ఫ్రెండ్స్. అలా నూట ఇరవై తొమ్మిది గజాల సైటు అంటే రెండు ఇల్లులు కట్టుకోవడానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మంచి ప్రైమ్ అండ్ కమర్షియల్ ఏరియా. ఇది కమర్షియల్ ఏరియా కాబట్టి, రెసిడెన్షియల్ కమ్ కమర్షియల్ ఏరియా కాబట్టి మనకి ఇల్లులు హాయిగా కట్టుకోవచ్చు. లేదంటే ఏదైనా గొడౌన్ పర్పస్లు కానీ, ఏదైనా స్టోరేజ్లు కానీ ఈ సైట్లో అయితే బాగా కట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇల్లులకైతే, ఇల్లు కట్టుకోవడానికి అయితే బాగా ఉపయోగపడుతుంది ఈ సైట్ అయితే. నిజంగా ఇంకో విషయం ఏంటంటే ఈ సైట్ ఉందా, ఆ దీని వెనకాల ఒక హౌస్ ఉంది, అది తర్వాత మెయిన్ రోడ్, ఎర్రవంతెన మెయిన్ రోడ్, అమలాపురం ఎర్రవంతెన మెయిన్ రోడ్ ఫ్రెండ్స్, ఎర్రవంతెన మెయిన్ రోడ్ అది. అందుకనేసి ఇది ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్. కరెక్ట్ గా చూసుకుంటే ఐదు సెంట్లన్నర సైటు, అంటే గజాల లెక్కను చూసుకుంటే రెండు వందల యాభై ఎనిమిది గజాల సైటు. దీని కాస్ట్ వచ్చేసరికి మాత్రం పన్నెండు లక్షల రూపాయలు చెప్తున్నారు. అందులో కూడా రేట్ మాట్లాడుకోవచ్చు, తగ్గుతారు ఫ్రెండ్స్. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఇది Direct Owner అమ్ముతున్నారు ఫ్రెండ్స్, Direct Owner అమ్ముతున్నారు. మీకు మరిన్ని వివరాల కొరకు Direct ఓనర్నే సంప్రదించండి. ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్నే సంప్రదిస్తే ఆయనే మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు. అలాగే ఆయనే దగ్గరుండి తీసుకెళ్లి మీకు పర్టికులర్ గా చూపిస్తారు ఫ్రెండ్స్, అన్ని వివరాలు తెలియజేస్తారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఒక సెంటు పన్నెండు ఒక సెంటు పన్నెండు లక్షల రూపాయలు చెప్తున్నారు కాబట్టి అలా చూసుకుంటే అరవై ఆరు లక్షల వరకు అవుతుంది ఫ్రెండ్స్. ఇంచుమించుగా అరవై ఆరు లక్షల వరకు అవుతుంది. అందులో కూడా రేట్ మాట్లాడుకోవచ్చు అనేసి చెప్తున్నారు. రెండు సైట్లుగా విభజించుకుంటే ముప్పై మూడు లక్షల వరకు అవుతుంది. Direct ఓనరే కాబట్టి సంప్రదించండి. ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.